చికెన్ కర్రీ తయారీ విధానం చూద్దామా. కిలో చికెన్ తీసుకున్నాను. దాంట్లో నిమ్మకాయ పసుపు వేసి నానబెట్టాను బాగా. పక్కన పెట్టుకోవాలి 10 నిమిషాలు. అంతలోకి చిన్నుల్లిపాయలు అల్లము తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ వేసేసుకుంటే రెడీగా ఉంటుంది. తిరుగుమాత పెట్టేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నూనె కాగినాక నేను 2 స్పూన్లు వేసాను. 2 స్పూన్లు వేసి కొంచెం వేసాను. అల్లం వెల్లుల్లి కొంతమంది తక్కువ తింటారు, వెల్లుల్లి వాసన వస్తుందని కొంతమంది ఎక్కువ తింటారు. దాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను ఇందాక ఆల్రెడీ చికెన్లో పసుపు నానబెట్టాను కాబట్టి పసుపు వేసి అవి పసుపు కలర్లో ఉన్నాయి కొంచెం, అందుకని పసుపు తగ్గించేసాను లైట్గా. ఇవి కొంచెం గోధుమ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, పచ్చాసన ఉండదు. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మిర్చి వేసుకోవాలి. మిర్చి కొంచెం గ్రేవీగా ఉండాలంటే మిర్చి కొంచెం ముందే వేసుకోవాలి. నూనెలో ఫ్రై చేసుకుని కొంచెం వడబడిన అట్లా లైట్గా ఉడికిన దాకా అట్టు పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఈ మిర్చి ముందేసుకుంటేనే అది బాగుంటుంది, కొంచెం ఉడుకుతుంది, బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ తొందరగా ఉడుకుతాయి కాబట్టి తర్వాత వేసుకోవాలి. కొన్ని కారం ఉన్న మిర్చి ఉంటాయి, కొన్ని కారం లేని ఉంటాయి. మనం చూసుకుని దాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఒక 10 పచ్చిమిరపకాయలు వేసాను. నేను సగం సగం వేసాను. పచ్చిమిరపకాయలు సగం, కారం సగం వేసాను. మీరు కారం తినే వాళ్ళని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. తర్వాత లైట్గా కొంచెం చిటికెడు ఉప్పు వేసాను. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారటానికి కొద్దిగా తొందరగా ఉడుకుతాయి, నీరు బయటకు వచ్చేసి ఉల్లిపాయల్లో ఉన్నది. తర్వాత చికెను 2-3 సార్లు బాగా నీసు వాసన పోయే వరకు కడుక్కోవాలి. ఇప్పుడు కడుక్కుని వేసుకోవాలి. అట్లా లైట్గా పసుపు వేసాను. ఇందాక ఆల్రెడీ ఉంది కాబట్టి కొంచెమే వేసాను నేను. ఎక్కువ వేసినా పసుపు వాసన వస్తుంది. అట్లా 10 నిమిషాలు పక్కన మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. అట్లా ఉడుకుతుంది. ఆల్రెడీ సగం సగం పైనే ఉడికింది. అవి నేను ఎండుమిరపకాయలు వేపకుండా ఉట్టి పచ్చి వేసాను కాబట్టి ఇప్పుడు అవి మిక్సీ వేసాను. మిక్సీ వేసి 2-2.5 స్పూన్లు ఉంటుంది. నేను అది వేసేస్తున్నాను. పచ్చి ఎండుమిరపకాయలు వేపలేదు కాబట్టి నేను ముందే వేసేస్తున్నాను. అది కొద్దిగా ముందేస్తే బాగుంటుందని. గొడ్డుగారం ఉండాలి, గొడ్డుగారం కూడా వేసుకోవచ్చు.
గొడ్డుగారం అంటే మామూలుగా మరబట్టిచ్చేసి తీసుకొచ్చి పెట్టేది. ఆల్రెడీ చేసేవాళ్ళకి చాలామందికి తెలుసు అది. నేను మసాలా కూడా 2-2.5 స్పూన్లు వేసాను. తర్వాత స్పూను, అది స్పూనున్నర ఉప్పు వేసాను. కొంచెం ముందే వేసాను కదా, దగ్గర దగ్గర 2 స్పూన్లు. మీరు ఉప్పు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెం తగ్గించేసుకోండి, తర్వాత అయినా చూసేసుకోవచ్చు. చూసేసుకుంటే బాగుంటుంది. అది కాడలు కొద్దిగా ముందేసుకుంటే అవి ఉడికి గ్రేవీలో కలిసిపోయి బాగుంటాయి. ఫస్టే వేస్తే కరకరలాడుతా అది తర్వాత ఆకుతో పాటు వేస్తే కరకరలాడుతూ ఉంటాయి. కొంతమందికి నచ్చుద్ది, కొంతమందికి నచ్చదు. నేను ముందు కాడలు వేస్తాను, కొద్దిగా ఉడికినాక మళ్ళీ పైన ఆకేస్తాను, తర్వాత లాస్ట్లో ఆకేస్తాను. ఆకైతే వేడికే మగ్గిపోతుంది. కొంచెం తిప్పేసుకుంటే ఆ వేడికి మగ్గిపోతుంది. అటు గ్రేవీ కాదు, ఇటు మరీ కర్రీ టైపు, అటు ఫ్రై కాదు, ఇటు గ్రేవీ ఉండి కాదు, మిడిల్లో ఉంది ఇది. మీరు అట్లాగే ఉంచేసుకుంటే ఫ్రై లాగా వస్తుంది, లేదంటే ఇట్లాగే ఉండిపోతుంది. అది మీ ఇష్టం. చికెన్ కర్రీ రెడీ. పచ్చిమిర్చి ఎండుమిరపకాయలతో చికెన్ కర్రీ రెడీ.